అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. దీపావళి రోజున మధ్యాహ్నం కొద్దిగా చినుకులు పడి వర్షం పడిందండి. దీపావళి రోజున వర్షం పడితే అయ్యో మందులు కాల్చుకొని ఉండదే అని చెప్పి అనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం నాలుగు ఆ టైం కల్లా తెరపిచ్చింది అనమాట అండి. మళ్ళీ వరండాలో మెట్లన్నీ ఒకసారి తుడిచేసేసి ముగ్గులు వేసుకుని, ప్రమిదలు నాకు గత సంవత్సరం ఇవన్నీ కూడా ఉంచుకుంటాను అనమాట అండి. అవన్నీ లాస్ట్ ఇయరే తోమించి ఉంచాను. ఇప్పుడు కొత్తవి కొన్ని పాతవి కూడా కలిపి పెడతామన్నమాట. ప్రతి సంవత్సరం అలానే పెడతామన్నమాట అండి. ముందు ప్రమిదల్ని, పాత ప్రమిదలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఉదయం వేసిన ముగ్గు రంగులతోటి వేశానండి, అన్నీ పోయినాయి. మళ్ళీ వాకిట్లో ముగ్గు అది వేసుకుని, ఈ రంగుల డబ్బాలు ఉన్నాయండి నా దగ్గర. ఆ డబ్బాలని జస్ట్ అలా అంటే చాలా అనమాట. అంటే దానికి జల్లెడలా ఉంటుంది, దాంతో కలర్స్ పడతాయి. అందులో కలర్స్ నింపుకునే ఉంచుకుంటాను. ఈజీగానే ఉంటుందండి. ఏదో పండగ స్పెషల్ కనపడాలి అన్నట్లు ఏయో నాలుగు రంగులు వేసుకున్నాం అనుకోండి, అందంగా ఉంటుంది అని అనిపిస్తుంది అనమాట. అలానే బయట వినాయకుడి దగ్గర కూడా ముగ్గు వేసుకుని వాకిట్లో చిన్నగా రంగులు వేసుకున్నా సరే ఎంతో అందంగా అనిపించిందండి. కృష్ణయ్య దగ్గర ముగ్గు కూడా పోయిందనమాట. అయితే ఈ ముగ్గు వేసేది నాలుగు లైన్లు పడేది ఉంటుందన్నమాట అండి నా దగ్గర. దాంతో వేస్తూ ఉంటే మొత్తం తడిగా ఉన్నది కదండి, ఆ మట్టి అడ్డుపడిపోయి గ్యాపులు గ్యాపులుగా పడుతూ ఉందనమాట. సరే ఏదో ఈజీగానే వేసేయొచ్చులేండి దీంతో. కృష్ణయ్య దగ్గర కూడా ముగ్గు అది వేసుకుని స్నానపానాదులు కానిచ్చి దీపారాధనకి రెడీ అవుతున్నానండి.
కొత్త ముగ్గులు వేస్తున్నావు మళ్ళీ
మరి ఉదయం అయిపోయినాయి, కొట్టుకుపోయినాయి, మళ్ళీ రంగులు ముగ్గులన్నీ వేయాలి.
మళ్ళీ తెచ్చాను,
ఆకాశ దీపాలు తెచ్చావా? నా మందులు తెచ్చావా?
వంద కూడా తెచ్చాను.
మీ అన్నయ్య నువ్వు ఈయన కొన్ని వెరైటీస్ తెచ్చారు, ప్రేమబాబు కొన్ని వెరైటీస్ తెచ్చారు. రంగులేసి లైట్లు వేద్దామని అలా ఉంచాను.
లైట్లు అందరు టపాసులు పేల్చేస్తున్నాం మొదలెట్టారు.
ఇదేంటి అప్పుడే వేసేస్తున్నారు? అవును,
ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయ్యే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః.
పూజ గదిలో దీపారాధన చేసుకుని బయటకు వచ్చి కొద్దిగా పూల అలంకారం చేసుకున్నాను. ఆ తర్వాత దీప పూజ చేసుకుంటాం కదండి. దీపాలన్నింటికి కూడా పసుపు కుంకుమలు దిద్ది దీపారాధన వెలిగించి పసుపు కుంకుమ పువ్వులతో అక్షంతలతో పూజ చేసి ఆ తర్వాత దీపాలను దేవుళ్ళకి చూపించి అప్పుడు బయట గుమ్మాల దగ్గర పెడతామన్నమాట అండి.
ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయ్యే నమః.
దీప పూజ కూడా అయిన తర్వాత ఇక దీపాలు బయట అంతా పెట్టడానికి, డెకరేట్ చేయడానికి వెళ్తున్నాను అనమాట అండి. నేను కట్టుకున్న చీర కొత్త చీర, కంచి కాటన్ది. ఈ మధ్య బ్లౌజ్ కూడా హై నెక్ది కుట్టుకున్నాను కదండి, అదే బ్లౌజ్ వేసి కట్టుకున్నాను. కంఫర్టబుల్గా ఉన్నది, కాటన్ కదండి, చాలా బాగున్నది.
ఈ కార్నర్లో ఈ అమ్మవారిని పెట్టాను.
ఫస్ట్ ఈ కార్నర్లో గజలక్ష్మి అమ్మవారిగా అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ దీపం పెట్టుకున్నాను. ఈ అమ్మవారి విగ్రహం మట్టిదేనండి. రెండు వేల ఆరు సంవత్సరంలోనే ఎప్పుడో కొన్నాను. ఆ పాత ఇల్లు కొనుక్కున్న కొత్తలో అనమాట అండి. మొదట్లో డార్క్ బ్రౌన్ కలర్ తోటి ఒకే రంగులో ఉంటుంది చూడండి, అటువంటి బొమ్మ అనమాట. దానికి ఈ కలర్స్ అన్నీ వేసామన్నమాట. ప్రతి దీపావళికి, ధనత్రయోదశికి కానీ అమ్మవారిని, ఈ అమ్మవారిని పెట్టుకుని పూజించుకోవటం ఎన్నో ఏళ్ళుగా అలవాటు అయిపోయిందండి. ఈ అమ్మవారిని కంపల్సరీ ఏదో ఒక చోట డెకరేట్ చేసి పెట్టుకుంటామన్నమాట. ఈ గజలక్ష్మి అమ్మవారిగా అమ్మవారిని ఇక్కడ పెట్టుకున్నాను. ఫస్ట్ ఇక్కడ దీపం పెట్టేసేసుకుని ఈ కృష్ణయ్య దగ్గర పెట్టడానికి ఇంకా దీపాలన్నీ వరుసగా పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నానండి. ముందు కృష్ణయ్య దగ్గర పెట్టి, తర్వాత ఏమో తులసమ్మ దగ్గర పెట్టి, ఆ తర్వాత గృహలక్ష్మికి అంటే మన గృహానికి, ఆ తర్వాత గజరాజులకి, అలా వరుసగా one by one one by one దీపాలన్నీ పెట్టుకుంటూ వెళ్ళానండి.
ఏ లడ్డు ఉందిరా? ఏ లడ్డు ఉంది? ఏ లడ్డు ఉంది?
నేలకేసుకో, నేలకేసుకో.
ఆ! చిచ్చుబుడ్డి కాల్చు వెళ్ళు. అక్కడ ఒకటి ఉంది, ఉండు కాలుద్దు కానీ నువ్వు. ఏ వచ్చేయి వచ్చేయి. ఇవి బాగున్నాయే. ఏంట్రా? వచ్చేయ్.
దీపావళి మందులన్నిటిల్లోకి నాకు సేమ్ పటాసులంటే ఇష్టమండి. సేమ్ టపాకాయలు. అయి అలాగ చేత్తో వెలిగించి వేసేస్తా ఉంటాననమాట. అయ్యే నేనెక్కువ కాలుస్తాను. అలానే చిన్న పిల్లలెవరన్నా మా ఇంటి దగ్గరున్నా పిలిచి వాళ్ళని కూడా మందులు కాల్చమంటూ ఉంటాను. వీడికి కూడా భయం లేకుండా సేమ్ పటాసులన్నీ కాలుస్తూ ఉన్నాడండి ఈ చిన్నుగాడు కూడాని.
దూరంగా పెట్టకపోయా. ఆ, జాగ్రత్త, అవతలకి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. వద్దురా. ఒరేయ్, ఆడికి అసలు భయం లేదు అసలు.
బాగానే వెలిగించాడు.
వన్ బై వన్ వెలిగించావు కదా, బాగానే వెలిగినీరా. అమ్మ ముసలోడవా నువ్వు వచ్చి ఐదా చూస్తాను. ఈ డామ్ డాములన్నీ నువ్వు కాల్చి చూస్తాను. చూడండి ముసలోళ్ళమంట డామ్ డాములు అయ్యి కాల్చకూడదంట, కాకర కొవ్వొత్తులు కాల్చాలంట. ఏమండి చూడండి, మేము ముసలోళ్ళము, మమ్మల్ని కాల్చకూడదు అని అంటున్నారు.
ఎవరు అంట మా ఎవరికైనా డామ్ డామ్ కాల్చండి ఎవడన్నా అయితే.
మూర్తిన మాధవం ప్రణిపత్యాహ కిరీటేన తర్కవర్చస.
ఇది కూడా
ఎలా ఉన్నాడు? దివ్యమయమైన కిరీటాన్ని ధరించి ఉన్నాడు. అనంతుడు ఆద్యంత రహితుడు అయిన శ్రీకృష్ణ స్వామి చేత ఈ విధంగా అడగబడినటువంటి మహారాజు చెప్పే మాటలు ఎంతో విలక్షణంగా ఉంటాయి.
ఇది నా
నగౌవాచ, ఆ మహారాజు పేరేంటి ఆ దివ్య పురుషుడి పేరంటే ఇక్ష్వాకుతనయ ప్రభో తానిష్వాధ్యాయమానేషు నిరుచే కర్ణవర్ధి.
దీపాలు చూసన్నట్టే జరుగుతుంది.
నాకు అది చూసినప్పుడల్లా అనిపిస్తుంది. డబ్బు కదా అతని చేతుల మీద ఈ నెల రోజులు ఏం చేయిస్తాడు పూజలు అందరి చేత అలా చేసి. పైకి ఎక్కుతున్నాము, ఆకాశ దీపాలు వేయటానికి పైకి ఎక్కుతున్నాము. అక్కడ ఒక లైట్ కనిపిస్తుంది చూడండి, ఇదే అదిగోండి, అది అది శివాలయ గోపురం అన్నమాట అండి. అదిగో లైటింగ్ తెలుస్తుంది కదా, లైటింగ్ ఉంది. వావ్, అదిగోండి. హరహర శివ శివ శివయ్య, నీకు ఆకాశ దీపం పంపిస్తున్నాను అందుకో. ఇటువేం పెళ్ళింది, గుడివేం పెళ్తే బాగుండు.
ఇటే
గాలి అటే ఉంది.
ఇంకా కొంచెం ముందే వదిలేచ్చు అనుకుంటా అంకుల్ అయితే.
లేదు.
ఆకాశ దీపాలు వదలటం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. కాకపోతే అవి కొద్దిగా ప్రాసెస్గా ఉంటుంది. ఆ వెలుగు అంతా ఫైర్ అయ్యేంత వరకు పట్టుకుని ఉండాలన్నమాట. అదే ప్రేమ, సాయి, మా వారు అందరూ కలిపి వాటిని ఎగరేస్తూ ఉన్నారు. లాస్ట్లో వెళ్ళి నేను పట్టుకుంటున్నాను అనమాట అండి. అన్నీ కూడా ఈ ట్రిప్పు బాగా వెళ్ళినాయి ఆకాశ దీపాలు అన్నీ కూడాని. లాస్ట్ టైం అయితే ఒకటి రెండు ఫెయిల్ అయింది. ఇప్పుడైతే ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వకుండా అన్నీ వెళ్ళేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక మా ఇంటి దగ్గర బేబీ వాళ్ళ అల్లుడు గారు వచ్చారనమాట అండి. ఆయన కూడా షిప్ మీద జాబ్ చేస్తారనమాట, నేవీలో చేస్తారు. ఇదే ఫస్ట్ దీపావళి వాళ్ళకి. మా సైడు అల్లుళ్ళు అత్తవారింటికి వచ్చినప్పుడు ఇంకా దీపావళి మందులు బోలెడన్ని తెస్తారనమాట అండి. ఇది ఒక ఆహ్, స్టేటస్ సింబల్‌గా కూడా చూస్తూ ఉంటారనమాట. ఇంకా అక్కడ పిల్లలందరూ సందడి సందడి చేస్తున్నారు. ఇదిగో మీరు చూస్తున్నవి ఇవన్నీ కూడాని ఆహ్, బేబీ వాళ్ళ అల్లుడు గారు వేసే బాణాసంచా అనమాట అండి ఇదంతాని.
వెళ్ళయ్యా వెళ్ళయ్యా, అదిగో వెళ్తాను ఇంకా. ఇందాకది భలే వెళ్ళింది, ఇది కూడా బాగా వెళ్తుందిలే. శివయ్య హర హర మహాదేవ శంభో శంకర.
అంటే ఫుల్ అయ్యేదాకా ఉన్నాం మనం.
ఆ,
ముందు
కొంచెం స్లోగా వెళ్ళి
పైకి వెళ్ళాక ఎక్కడికి వెళ్ళిపోతాం తెలియదుగా.
మరి
ఆసాన్ అయిపోతే
భలే వెళ్తుంది.
అందరి పేర్లు చెప్పి ఒక్కొక్క ఆకాశ దీపం వదులుతూ ఉన్నామనమాట అండి. అట్లానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున కూడా శివయ్యకి ఆకాశ దీపాన్ని ఒకటి వదిలామనమాట. అందరం కలిసి వదిలిన ఈ ఆకాశ దీపం అయితే అన్నీ వెళ్తూ ఉన్నాయండి. ఇదైతే ఇంకా దూరం, చాలా దూరం ప్రయాణించినట్లు అనిపించిందనమాట. అవి అలా ఆకాశంలో వెళ్తూ ఉంటే చూడటానికి చాలా బావుంటదండి.
అదిగో ఇంకా వెళ్తూ ఉంది.
ఎక్కడ బ్యాంక్ కాలనీకి వెళ్ళిపోయింది అప్పుడే.
అదే మరి
మన శివాలయంలో ప్యాకెట్లు తీసేసి
ఇంకా వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది.
పాలు ప్యాకెట్లు పోసేవారు కదా, గ్లాసులు డబ్బాలు మామూలుగా ప్యాకెట్లు పట్టుకెళ్తాం ప్లాస్టిక్ ప్యాకెట్లు.
అయ్యిందమ్మా. అయ్యో వాటర్తో నిండిపోయిందిగా. సరే అయిపోయింది దీపావళి పండుగ.
మా ఇంటి దీపావళి పండుగ ఇలా జరిగిందండి. ఎన్ని పిండి వంటలు వండుకున్నాం, ఎన్ని బాణాసంచా కాల్చాం అనేది పక్కన పెడితే, అందరం కలిపి చేసుకుని ఆనందాన్ని పంచుకోవటంలోనే అసలైన పండుగ విశేషం ఉంటుందండి. పండుగనే కాదు, పూజనే కాదు, శుభకార్యం అనే కాదు, ఏదైనా సరే అండి, కుటుంబ సభ్యులం అందరం కలిపి చేసుకుంటే ఆ ఆనందమే వేరు. అలానే తోటి వాళ్ళతో కూడా కలిపి సరదాగా గడిపితే ఇంకా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. అలానే దీపావళి రోజున ముఖ్యంగా మహాలక్ష్మి పూజ చేసుకుంటాం కదా, రాత్రంతా కూడా మహాలక్ష్మి తల్లికి దీపారాధన వెలుగుతూ ఉండేలా చూసుకుంటాం అనమాట. ఎట్లానో మా ఇంట్లో దీపం వెలుగుతూనే ఉంటుందిలేండి. మీరందరూ కూడా అందరితో కలిపి ఈ దీపావళిని ఆనందంగా జరుపుకున్నారు అని ఆశిస్తూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.